I just saw a video of a girl finding out that her eyelids are transparent and I'm like really pale. So I want to see if mine are too.
ఇది నార్మల్లా. సో కళ్ళు ఇలా మూసిన వెంటనే మన యొక్క ప్యూపిల్ కనబడడం అనేది, I mean black good అంటాం కదండి, అలా కనబడడం అనేది నార్మల్. కొంతమంది లైట్ స్కిన్ ఉన్న వాళ్ళు, అంటే పిగ్మెంటేషన్ అంటే చాలా ఫేర్గా ఉన్న వాళ్ళకి అలా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మన బాడీలో సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అంటే స్కిన్ వెనకాల కింద ఫ్యాట్ ఉంటుంది, కానీ ఐలిడ్స్కి అది ఉండదు. సో ఈజీగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఎస్పెషల్లీ ఫేర్గా ఉన్న వాళ్ళకి. సో దీంతో ఏమైనా ఇష్యూ, ఇది నార్మల్ అనాటమీ, అదేం పెద్ద ఇష్యూ ఏం కాదు. సమ్టైమ్స్ ఏమవుతుందంటే మీరు కళ్ళు మూసుకుంటున్నప్పుడు లైట్ కూడా కొంచెం పాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అప్పుడు నిద్ర పట్టకపోవడం అని కూడా కొంచెం ఛాన్స్ ఉండొచ్చు, అంత ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. అందరికీ ఉండాలని లేదండి, కానీ ఉన్న వాళ్ళు నార్మలే. అప్పుడు మీరు బ్లాక్ ఐ మాసెస్ వేసుకొని పడుకోవడం బెటర్, సో that light ఈజీగా వెళ్ళకుండా ప్రివెంట్ చేయొచ్చు.